ఉడుకుడుకు షాయ గిలాసులు తాగితే ఎంత కమ్మగా ఉంటుందో, ఇక ఆ రకంగా మనసు ఎంత కుదార్థం ఉంటుందో, ఇక గదే తరీకన నాకు అంతకంటే ముద్దు కనిపిస్తుంది సైకిల్ మీద పోతుంటే. అబ్బా నారచంద్ర సైకిల్ ఎంత ముద్దుగా ఉంది అని అనుకొస్తుండుల్లా పవన్ కళ్యాణ్. ఇద్దాం పని. అబ్బాబాబాబాబాబా, నీ కష్టం చల్లగుండగారా వసవస అని చెమట తీస్తుండగా పవన్ కళ్యాణ్ అయ్యా సైకిల్ దొక్కలేక. అబ్బా, ఇక చంద్రబాబు నాయుడు ఏ వంట పిలుపునిచ్చిండో నీ దండం పెడితే ఇక మన కూటమిదే పీఠం అన్నట్టుగా ఇక ప్రచారం ఎట్లా చేస్తుందంటే పవన్ కళ్యాణ్ అయ్యా ఇక మరి అంత అలకగా అనుకుంటుండా ఏంది రాజకీయం అంటే? ఏదో రంగులు పూసుకొని సినిమాలలో ఇటు అటు ఇటు అటు రంగరింగ రంగరింగ నడుము తిప్పానే సరిపోయిందా? మా అమ్మ రాజకీయం అంటే ఇప్పుడు తెలిసి వస్తుంది నాకు. ఇక మరి అసలే మొన్న వాగ్దానం ప్రమాణం చేసిన వాడు అస్సలు మొత్తం దేశంలో ఎమ్మెల్యే అంటే పిఠాపురం ఎమ్మెల్యే మొగోడు మునగాంతరం చూపిస్తుండు అన్నట్టుగా చేస్తా అని మరి ఇక కార్యకర్తలకు జనాలకు అభయం ఇచ్చే. ఇక మరి గది ముందర పడాలంటే మరి ఈ రకంగా కష్టపడాలి కదా. అందుకనే సైకిల్ మీద చెమటలు గారంగా ప్రచారం చేస్తుండు పవన్ కళ్యాణ్ అయ్యా. వాయ్య, మొత్తానికి చిరంజీవి తమ్ముడు అనిపించుకుంటు పా.
రాజకీయ నాయకులు వచ్చేమో కానీ నేను మొదటి తరం రాజకీయ నాయకుడిని, మీలో నుంచి వచ్చిన వాడిని, సగటు మధ్యతరగతి మనిషిని. నాకు ఆ కష్టం తెలుసు, నాకు ఎలా ఉంటుందో. నేను మీ కష్టాలకు నా భుజం కాసేస్తాను మీ అందరికీ. నా డబ్బు, నా శ్రమ, దశాబ్దన్నర కాలం నా జీవితం, ముఖ్యంగా ఆఖరి దశాబ్దం ప్రజల కోసం, తెలుగు ప్రజల కోసం, ముఖ్యంగా ఆంధ్ర ప్రాంత ప్రజల కోసం మొత్తం ధారపోసాను. ఇప్పుడు నాకు వెనక్కి వెళ్ళడానికి కూడా లేదు. నా శ్రమ అంతా మీకోసం పెట్టాను. ముఖ్యంగా ఆడబిడ్డలకి, యువతకి నేను మీకు బంగారు భవిష్యత్తు చేయడానికి నేను నిలబడిపోయాను. అందుకే నేను సీట్లు కుదించుకొని కూటమిని బయటికి తీసుకొచ్చాను.